అందరికీ నమస్కారం. మీతో GURU Markets కంపెనీ గురించి కొంత సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి పరామితిని మరింత వివరంగా పరిశీలిస్తాము. అవసరమైతే మీరు దానిని పాజ్ చేయవచ్చు. మీరు కార్పొరేషన్ యొక్క ప్రతి సూచికను మరింత వివరంగా అధ్యయనం చేయవచ్చు. ఇప్పుడు మేము మీతో కంపెనీ కీలక సూచికలను విశ్లేషిస్తాము. Genie Energy Ltd, ticker GNE. ఈ సమీక్ష ఆగస్టు 14, 2025 నాటి ప్రస్తుత సమాచారాన్ని ఉపయోగించి సృష్టించబడింది. వర్గీకరణ ప్రకారం GURU Markets company Genie Energy Ltd ఉపవర్గానికి చెందినది. హోల్డింగ్ 55 సంస్థలు విశ్లేషణలో పాల్గొంటాయి. వీడియో చివరిలో ఆర్డర్ పట్టికను చూడండి. సంస్థ యొక్క మొత్తం ఫలితం క్రింది విధంగా ఉంది. 10 పాయింట్లలో 4.5. ఉపవర్గం యొక్క సగటు స్కోరు 1.9 పాయింట్లు. మీరు దానిని విస్తృతంగా చూస్తే మొత్తం మార్కెట్లో మేము చూస్తాము మొత్తం స్టాక్ మార్కెట్ మొత్తం సగటు స్కోరు 1.7 పాయింట్లు. 4.5 స్కోరుకు వ్యతిరేకంగా Genie Energy Ltd company stock ధర యొక్క కదలికను పోల్చడం ద్వారా Genie Energy Ltd మరియు ఉపవిభాగం కంపెనీలు 12 నెలలకు పైగా షేర్లను మనం చూడవచ్చు. Genie Energy Ltd 0.2% డైనమిక్ని చూపించింది. ఉపవర్గం కోసం ధర డైనమిక్స్తో పోలిస్తే 18.2%. Company market capitalization Genie Energy Ltd విలువ 43 సెంట్లు బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ 2035 బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ 18 సెంట్లు బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $829 బిలియన్. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బుక్ వాల్యూ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Genie Energy Ltd మార్కెట్ విలువ అంచనా విషయంలో ఉపవర్గంలో 0.021%. పుస్తక విలువ క్యాపిటలైజేషన్ 0.022%. ఉపవర్గంలో మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క కంపెనీ వాటా అంచనా మంచిది 1 పాయింట్. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతలు 0009 బిలియన్లు.
పుస్తక విలువకు రుణం మూలధనంలో 5%. కంపెనీ రుణ స్థాయి ఫలితం చాలా బాగుంది, 2 పాయింట్లు. కంపెనీ ధర నుండి ఆదాయాల నిష్పత్తి 52. ఉపవర్గం యొక్క సగటు 19.3. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా చెడ్డది, -2 పాయింట్లు. గత 12 నెలల లాభాలు $8 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ ఆదాయాలు తాత్కాలికంగా $53 మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఉపవర్గంతో పోల్చి చూస్తే భవిష్యత్ లాభ సూచికల అంచనా మంచిది, 1 పాయింట్. కంపెనీ ధర నుండి విక్రయాల నిష్పత్తి 0.9. ఉపవర్గం యొక్క సగటు 2.9. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే మార్కెట్ ధర మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది, 1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $460 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ రాబడి తాత్కాలికంగా $840 మిలియన్లు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల సూచిక యొక్క అంచనా మంచిది, 1 పాయింట్. అమ్మకాల మార్జిన్ 1.8%, ఉపవర్గంలో సగటు 14.8%. ఉపవర్గ సూచికలతో పోలిస్తే విక్రయాల లాభదాయకత అంచనా పాస్ చేయదగినది, 0 పాయింట్లు. ఉపవర్గంలోని సిబ్బంది సంఖ్య పరంగా కంపెనీ వాటా 0.016%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 31% తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం $2,841,000 మరియు ఉపవర్గంలో $2,133,000 ఉన్నాయి. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ క్యాపిటల్ మూల్యాంకనం పాస్ చేయదగినది, 0 పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం మొత్తం $54.6 వేల. ఉపవర్గం సగటు 1.17 వేలు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం ఆమోదించదగినది, 0 పాయింట్లు. సంస్థ యొక్క ఉద్యోగికి అమ్మకాల పరిమాణం 3,005 వేల డాలర్లు. ఉపవర్గంలో 746 వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి ఆదాయం యొక్క మూల్యాంకనం మంచిది, 0.5 పాయింట్లు. అమ్మకాల లావాదేవీల పరిమాణం 5.5%, ఉపవర్గానికి సగటు 0.7%.
సూచిక RSI 14 కంపెనీకి 23% స్థాయిని చూపుతుంది. Genie Energy Ltd ఉపవర్గం కోసం RSI స్థాయి 14, 58%. కంపెనీ అసలు షేరు ధర సుమారు $16.08. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $17.99. ఆర్డర్ టేబుల్ని చూద్దాం. ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది. పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. ఆర్డర్ టేబుల్ ప్రస్తుత సీజన్లో రిఫరెన్స్ సిస్టమ్ ద్వారా పబ్లిక్గా ఆమోదించబడిన అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. సెక్యూరిటీల మూల్యాంకనం ఫలితంగా Genie Energy Ltd స్టాక్ మూల్యాంకనం కోసం సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU Markets కింది నిర్ణయం తీసుకోబడింది. ప్రతి షేరుకు $16.09 వద్ద కొనుగోలు వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ చాలా ఎక్కువ వాల్యుయేషన్ మరియు ధర మార్పును కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. సంస్థ అంచనా నమూనాను ఉపయోగించి అంచనా వేయబడింది. అకిమ్ యొక్క సూచిక లాభం 18.6 వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ 13.58గా నిర్ణయించబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే సెప్టెంబర్ 13, 2025 నాటి సెషన్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వయంచాలకంగా పరిష్కరించబడుతుంది. లేదా ఈ తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ STAA counter wailing విక్రయ లావాదేవీగా ఉంటుంది. బ్యాలెన్స్ లావాదేవీకి సంబంధించిన వీడియో ఈ ఛానెల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకటి మూసివేయబడినప్పుడు బేస్ లేదా బ్యాలెన్సింగ్ ఒకటి మరొక ఆర్డర్ చివరి ధర వద్ద నిర్ణయించబడింది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. GURU Markets.